ఓకే అండి ఒక ఫోటో సార్ మీ బుక్ అక్కడ ఎస్ ఒక టీమ్ పిక్చర్ సార్ ఒక టీమ్ పిక్చర్ అందరికీ నమస్కారం ఈనాడు మన అఖండ తాండము ఈ విజయోత్సవ పండుగకు విచ్చేసిన పాత్రికే సోదరులకు అందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని టీవీల ద్వారా మాధ్యమం ద్వారా వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులు అందరికీ ప్రేక్షక దేవుళ్ళు అందరికీ నవృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను నేహాభిగ్రహణ శక్తి ప్రత్యభాయతో విద్యతే స్వల్ప మపస్య ధర్మస్య త్రాయితే మహతో భయాత్ అంటారు అంటే కొందరు పుడతారు ఎవరు పడితే వాడిని మనం మహానుభావులు అంటాం అందరు మహానుభావులు కాలేరు అంటే ఆ శివుడు ఆజ్ఞ లేనిదే కూడా కుట్టదు అంటే ఉపకరణాలు ఆ భగవంతుడు ఎంచుకుంటాడు కొంతమందిని ఈ క ఈ పని కోసం అది అలా ఇవాళ మన భగవద్గీత ప్రచారకర్తలు గంగాధర శాస్త్రి గారు ఇంతకుముందు చెప్పారు రెండు శ్లోకాలు చెప్పారు వాటిలన్నిటికీ అర్థం ఇదే నేను అన్నదానికి ఆయన ఇచ్చిన వివరణ అది ఇవాళ చాలా సంతోషంగా ఉంది వాళ్ళ సినిమా విడుదలై ఇవాళ ఎంత విజయవంతంగా ప్రదర్శించబడుతున్నందుకు మా తెలుగు ప్రేక్షకు అందరికీ కాదు యావత్ భారతదేశపు ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను మరి కృతజ్ఞతలు తెలియజేసుకున్నందుకు ఎంత మంచి పాఠం ఇచ్చినందుకు మీరు మీరు కూడా రుణం తీర్చుకోవాలి అంటే ఎప్పుడంట శత్రు రుణం లేకపోతే మన శేషం రుణశేషం అగ్నిశేషం శత్రుశేషం ఉండకూడదని అలాగే ఈ శేషం కూడా మీరు ఉంచుకోకుండా ఏ ఉద్దేశంతో అయితే ఈ సినిమా తీసామో ఆ ఉద్దేశాన్ని మీరు పాటించాలి ఏదో మనం వింటాం అడుగుడికి వెళ్తాం ఏదో దండం పెట్టుకుంటాం దేవుడికి ఎందుకు ఇప్పుడు ఆయన అన్నారు గంగాధర శాస్త్రి గారు ఇంతకుముందు అది గుడికెళ్ళి చేస్తే అది భక్తి అవుతుంది అదే మనం మొత్తం లోకాన్ని అవగాహన చేసుకుంటే అది జ్ఞానం అవుతుందని అంటే మనిషి పుట్టుకకు ఏదో ఒక కారణం ఉంటుంది అందరూ కాదు సరే ఇవాళ ముందుగా ఆ తండ్రి కానీ తలుచుకోవడం నా విద్యుత్ ధర్మ ఆగ్రత వాగ్రత ప్రతిపతే జగత పీతం వందే భారతి పరమేశ్వరం అంటే ఆది దంపతులు అయినా ఆ శివ వాళ్ళ ప్రతిరూపమే నా తల్లిదండ్రులు ఎవరి తండ్రు తండ్రులు ఎవరి తల్లిదండ్రులైనా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క రూపాలే నగాత్ర పరమంత్ర నమాతు పరదేవత నాహరే పరతసరాధ నానృతాత్ పాతకం పరం ఇది తల్లి ప్రార్థన యస్మాత్ పార్థేవత ప్రాదురూపుత భక్తి గురుణ సంతమాంసే సహస్రం తస్మై సర్వజ్ఞమూర్తే పిత్రే ఇది తండ్రి మంత్రం అంటే మనకు సగం దేహాన్నిచ్చి మనల్ని ఇటువంటి గురువులు దగ్గర ఎంతోమంది అందరూ అందరు సరస్వతి పుత్రులే ఇక్కడ గంగాధర శాస్త్రి గారు ఉన్నారు అలాగే అక్కడ మన కాసరా శ్యామ్ గారు అయితేనేమి లేకపోతే మన నాగ గురునాథ్ శర్మ గారు అయితేనేమి మన కళ్యాణ్ చక్రవర్తి గారు అందరూ అందరు సరస్వతి పుత్రులమే సో వాళ్ళందరి దగ్గర ఇటువంటి మంచి పాఠాలు నేర్చుకోవడానికి మంచి గీతాలు వినడానికి ఇటువంటి బ్రహ్మాండంగా అద్భుతంగా మన నందమూరి తమను అద్భుతంగా వాటిని చెప్పాడు అతను పడ్డ సమంత ఒకటే నాకు వచ్చిన అందరూ ఈ ఈనాడు సనాతన హిందవ ధర్మం మీస మెలేసిందని ఈ సినిమా చూశాడు అంటే మంత్రోచ్చారణ అలాగే వేదం అలాగే మన భారతదేశపు మూలాలు మన ధర్మం మన ధర్మం మన గర్వం మన తేజస్సు కలిగలిపిన సినిమా అఖండ అని అందరి ఆబాల గోపాలం ఒక మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలే కాదు లేకపోతే ఎక్కడ మిమ్మల్ని ఉన్నారు అక్కడ ఆ రాష్ట్రాలే కాదు యావత్ ప్రపంచం ఇవాళ కోడే కూస్తుంది అంత అద్భుతమైన సినిమా మాకు అందించినందుకు మీ అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అలాగే అద్భుతమైన అంటే ఈ సినిమాలో ఒక్కొక్క డైలాగ్ ఒక్కొక్క హాణిముత్యం అంటున్నారు అలాగే ప్రతి సీన్ కూడా ఒక ఉద్వేగం ఒక ఉద్రేకం అలాగే ఒక ఉత్తేజ ప్రకంపనం అంటున్నారు జనం ఈ సినిమాని చూసి సో సినిమా అంటే కేవలం ఈనాడు దైనందిన కార్యకలాపాల్లో పడిపోయి మనిషి తన అన్న వస్త్రాలతో పాటు ఈ యొక్క సినిమాని కూడా ఒక మాధ్యమంగా ఎంచుకున్నాడు ఒక అవసరంగా అంటే ఎవ్రీడే ఏమంటాం మనం కన్సూమబుల్ కమాడిటీగా రిచ్ వస్తువుగా మరి అటు ఎటువంటి సినిమాలు తీయాలి మనం అన్నది కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది ఇండస్ట్రీలో పెద్దలు అటువంటిది ఈరోజు నాకు చాలా గర్వంగా ఉంది నా నాలుగు సినిమాలు ఇది ఐదోది ఆరు రాబోతుంది రేపు దానికి కూడా చెప్పా చరిత్రలో చాలామంది ఉంటారు కానీ సృష్టించిన చరిత్రను మరల మరల తిరిగి రాసి మరల చరిత్రను సృష్టించేవాడు ఒకడే అది ఆ తెలియని ఒక శక్తి దాని కొనసాగింపు ఆ డైలాగులు అన్నాను నేనే ఈ శక్తి నాదే ఆ శక్తి అని చరిత్ర రాయాలన్నా మేమే చరిత్ర సృష్టించాలన్నా మేమే దాన్ని తిరిగి రాయాలన్నా మేమే ఎంత నేనేదో పొగరుతో చాలామంది అంటారు ఏంట్రా ఏం చూసిరా బాలకృష్ణ ఇంత పొగరని నన్ను చూసుకునే నా పదు నేను పొగరని నేను అంటాను ఎవరిని చూసుకుని ఇంత ధైర్యం అని ఉరిక్కిపడి చేస్తుంటాను నా వ్యక్తిత్వమే నన్ను ఉచ్చుకొల్పే ఒక విప్లవంగా అడుగడుగునో చూపిస్తాను అలాగే ఏంట్రా వీడికి అన్నీ తెలుసా అనుకుంటాను నన్ను నేను తెలుసుకునే కంటే గొప్ప విద్య ఏముంటుందని ఒక సవాల్గా నిలబడతాను అంటే ఇదంతా పొగరు కాదు అది ఎక్కడి చూస్తుందో నాకు తెలీదు అంతా ఆ పరమేశ్వరి ఓంకారం అన్నారు ఇందాక ఓంకారం పరబ్రహ్మ సర్వ ఓంకార సంభవం అకారోకార మాంతాయ ఓంకారాయ నమో నమ ఆ ఓంకార శబ్దం ఓమితి బ్రహ్మ ఏకాక్షరి అంటాం అలా ఇలా తెలుసుకోవాలి అంటే యువతరానికి ప్రతినిధులు అవతరానికి నాయకులు భావితరాలకు భారతదేశపు మహాశక్తి అయిన యువకులు మీ తప్పు లేదన్ను నీ తప్పు ఎట్లా అంటే ఈ యొక్క రొటీన్ దైనందిన కార్యకలాపాలు అన్నాను ఇందాక పోటీ దానికి నేను ఎప్పుడు ఏదైనా ఆసరా తీసుకునేది సినిమాలే లేకపోతే సంగీతం వీటి మీదే ఎప్పుడన్నా నేను మనిషిని నాకు నేను సహా ఎప్పుడైనా నిర్లిప్త ఇది వచ్చినప్పుడు రోజు గంట గంటన్నర పూజ చేస్తాను నేను ఆ పూజ తొరత నా వృత్తే నా దైవం ఆ వృత్తే ఈ అఖండ సినిమాలో నా పాత్ర నేను చెప్పాను కూడా ఇంతకుముందు ఒక సభలో చెప్పడం జరిగింది ఒక సేవ తాండము ఈ యొక్క విన్యాసం ఎలా చేశాను ఈ పాత్ర అంటే ప్రతి పాత్ర యాక్టింగ్ అంటే ఊరికే నమ్మడము అరవడము లేకపోతే ఒక కళ్ళల్లో కన్నీళ్లు తెప్పించడం కాదు పాత్ర అంటే ఒక పరకాయ ప్రవేశం అది ఒక నందమూరి ఎన్టీ రామారావు గారు ఎందుకంటే నేను చెప్పాను ఇంతకుముందు ఆయన తలుచుకోకుండా ఏ సభ నేను అంటే నాకు ఇంత ధన్యమైన జన్మనిచ్చే నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు మరి దైవాంశ సంభూతుడు విశ్వానికి విశ్వ నటరూపం ఎలా ఉంటుందో చూపించిన పురుషుడు కారణ జన్ముడు నా తండ్రి నా గురువు నా దైవం నందమూరి తారక రామారావు గారికి నమస్కరించుకుంటూ మరి ఇటువంటి ఈ సినిమాని వాళ్ళ ఈ సినిమా కేవలం తెలుగు సినిమా కాదు ఇది యావత్ ప్ర భారతదేశమే కాదు యావత్ ప్రపంచం ప్రేక్షకులకు సంబంధించిన సినిమా ఇది ఎందుకంటే మనం చూస్తున్నాం ఇవాళ ఎంత అశాంతి ఎక్కడ చూసినా యుద్ధాలు ఆఖరి చావులు లేకపోతే మనలో మనం సృష్టించుకున్న విభేదాలు మనం గొప్ప మాట చెప్పారు మన ఇది మన సినిమా గురించి ఇది ఒక కేవలం ఒక తెలుగు పురాణాలు ఈ భగవద్గీతలు లేకపోతే నేను చెప్పేది భారతాలు భాగవతాలు వీటికి సంబంధించేదే కాదు ఒక బైబిల్కి సంబంధించింది ఒక ఖురాన్కి కూడా సంబంధించిన సినిమా సారే చూ సిమారా హమ్ బుల్ బుల్ ఏ ఎస్కే ఏ గుల్ సితాహమారా సో ఇవాళ ఈ పాత్ర మనం చేసే ముందు నాకు పూర్తిగా నమ్మకం దర్శకుడి మీద నేను చెప్పా కట్టె కొట్టి తెచ్చి అంతే మాట్లాడుకుంటాం మేము అంతకంటే మాట్లాడుకోము ఇవాళ మనం బ్యాట్ మ్యాన్లు సూపర్ మ్యాన్లు వీటిలన్నిటి గురించి మాట్లాడుకుంటాం లేకపోతే నాన్నగారు వాళ్ళు చేసిన పౌరాణికాల్లో బాణాలు వేయడం అగ్ని రావడం నీళ్లు రావడం దాంట్లో నుంచి నుంచి లేకపోతే మొత్తం అట్లా పడిపోవడం కళ్ళు తిరిగి ఇవన్నీ చూస్తుంటాం ఇది కూడా ఇప్పుడు జరుగుతున్న ఏవైతే పరిణామాలు ఉన్నాయో వాట్లను నేను చెప్పే సినిమా మాధ్యమంత గొప్ప మాధ్యమం ఇంకోటి లేదు దాన్ని సరిగా వాడుకోవాలి మనం దాన్ని మనం ఇప్పుడు ఇవాళ మన వేదాల నుంచే దాన్ని పట్ల విశ్వనాథ్ శాస్త్రి గారు నానాడు జర్మన్స్ హిట్లర్ టైంలో ఆయన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయి మన వేదాన్ని తర్జుమా చేసి అధర్మణ వేదంలోని ఈ కంప్యూటర్స్ ఏవైతే ఉన్నాయో లేకపోతే మిగతా ఈ అణు బాంబు ఇవన్నీ కూడా కనిపెట్టింది ఆ వేదాల నుంచే అలాగే శుశ్రూషుడు అని మన మన భారతీయుడు ఒక డాక్టర్ వైద్యుడు ఆ రోజుల్లో ఋషి ఆయన ఎటువంటి మొత్తం ఇంజెక్షన్ ఏమి ఎనస్థిషియా లేకుండా ఆపరేషన్లు చేసిన మహానుభావుడు ఆయన ఇవాళ ఆస్ట్రేలియాలో ఉంది మెల్బోర్న్లో ఆయన బస్ట్ స్టా స్టాచ్యూ ఉంది అక్కడ మెల్బోర్న్ యూనివర్సిటీ ఆఫ్ సర్జరీలో ఇలా మనం గొప్ప మనం చెప్పుకోవాలి ఇలా మనం తెలి చెప్తే కానీ మన యువతరానికి అర్థం కాదు కానీ నా దృష్టం ఏంటంటే అందరు చెప్తే అందదు కలం అందదు నా సినిమాలు వాటికి ఐదో సినిమా అని చెప్పాను నా మొదటి సినిమా అఖండ అది కూడా ఒక పరీక్షే కోవిడ్ టైంలో విడుదలైంది సినిమా అసలు రారు జనం థియేటర్లో కొన్న టైంలో ధైర్యం చేసాం భగవంతుడి మీద భారం వేసి సినిమా రిలీజ్ చేసాం అఖండ విజయం సాధించింది అఖండ ఆ తర్వాత మిగతా సినిమాలన్నీ అందరికి నిర్మాతలకి ధైర్యం వచ్చి వాళ్ళ సినిమాలని విడుదల చేయడం జరిగింది ఆ తర్వాత నేను చేసిన వీరసింహారెడ్డి అయితేనేమి లేకపోతే దాని తర్వాత నేను చేసిన నెల్లకొండ భగవత్ కేసరి అయితేనేమి డాకు మహారాజ్ ఎనిమి ఇప్పుడు ఈ అఖండ తాండవం అన్ని ఐదు విజయాలు విజయాలంటే నా విజయాలు అనుకోండి నేను నేను ఏదైతే మేము మేమందరం అనుకుంటున్నాము ఇది నా ఒకటి వల్ల కాదు నేను ఏదో ఒక చిన్న పాయింట్ చెప్పచ్చు డైరెక్టర్ గారు చెప్పచ్చు దాన్ని మనం సినిమాగా చూపించినప్పుడు అంటే కళ్ళు మూసుకున్నప్పుడు కనేది కళ కళ్ళతో అభినందించేది కళ నిద్రపోతున్నప్పుడు కనేది కళ నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ ఈ నాలుగు ఐదు సినిమాల్లో అందరికీ సందేశం ఇవ్వడం జరిగింది ఐదు సినిమాల్లో రకరకాల సందేశాలు అది అంతర్జాతీయం కావచ్చు లేకపోతే మనుషుల్లో సత్సంబంధం లేకపోవడం కావచ్చు ఇటువంటి అనేక లేకపోతే ఇప్పుడు అఖండ ఒకట్లో ఉంది అటు పిల్లల జోలికి లేకపోతే ధర్మం జోలికి లేకపోతే ప్రకృతి జోలికి వస్తే ఏమవుతుందో చూపించాం ఇప్పుడు అఖండ రెండులో మరి అప్పుడంటే దేవుడు మనిషిలో పూనాడు ఇప్పుడు మనిషే దేవుడైతే ఏమవుతుంది ఇందాక అన్నారు సంభవామి యుగే యుగే అన్నదే ఈరోజు సినిమాలో చూపించాం దీన్ని ప్రేక్షకులు ఇంత ఆదరించి ఇంత కేవలం ఇండివిజువల్గా ఒక్కొక్కరు వ్యక్తిగతంగా వెళ్ళి సినిమాలు చూడటం కాదు ఇవాళ మా అందరూ కలిసి కుటుంబ సమేతంగా స కుటుంబ సపరివారం సమేతంగా అందరూ ఈ సినిమా చూసి అలాగే పిల్లలు కూడా తీసుకెళ్ళి ఈ సినిమా చూపించి వాళ్ళకి కొంచెం మనం ఏంటి మన మూలాలు ఏంటి మెయిన్గా మన సనాతన హైందవ సనాతన హైందవ ధర్మం ఏం చెప్తుంది అంటే మన సనాతన ధర్మం యొక్క సనాతన హైందవ ధర్మం యొక్క శక్తి దాని యొక్క గర్వం దాని యొక్క పరాక్రమం ఏంటో చూపించిన సినిమా అఖండ తాండవం అలాగే మన సనాతన హైందవ సనాతన ధర్మానికి మూలాలైన ఏదైతే మనం సత్యం దారిలో నడవాలి ధర్మం దారిలో నడవాలి అన్యాయం జరిగితే మనం తల దించకూడదు పోరాడాలి అన్నది చూపించిన సినిమా అఖండ తాండవం సో ఈ సినిమాని అద్భుతం ఇంతమంది కష్టపడితేనే ఆ సినిమా అయింది ఇవాళ అంటే ఒక్కొక్కళ్ళు తమన్ గారు చెప్పారు ఆయన పడ్డ కష్టం ఇంత లేని ఎన్ని రాత్రుడు గడిపారు నాకు తెలుసు ఆయనకి ఆయన సినిమా ఎప్పుడొచ్చిందని కాదు వచ్చి దాని ప్రభావం సమాజం మీద ఎంత ఉంది అన్నది చాలా ముఖ్యం ఎస్ ఎంటర్టైన్మెంట్ ఉండాలి అన్నీ ఉండాలి సమ్మపాళ్ళల్లో బాలకృష్ణ సినిమాలు అన్నీ ఉండాలి సమ్మపాళ్ళల్లో అన్నీ రుచులు ఉండాలి పంచపక్ష పరవాన్నం వడ్డించిన విస్తరలా ఉండాలి కాదన్ను కానీ ఏది ఎంత ఉండాలి ఎవరు ఏ పాత్రకి పాత్రలకి న్యాయం చేస్తారు ఏమిటి అన్నది ఒక్కొక్కటి ఒక్కొక్క పరీక్ష మంగం అలా ఏదన్నా ఏం జరిగినా అంతా ఆ భగవంతుడి మీద భారం వేసి మన పని మనం చిత్తశుద్ధితో చేస్తే ఆ చిత్రం ఒక మంచి సందేశాన్ని ఇటువంటి పరిస్థితుల్లో ఇవ్వడం దాన్ని ప్రేక్షకులను ఆదించడం ఇంత అక్కడ విజయం చేయడం మా అందరికి ఎంతో ఒక అనిర్వచనీయమైన అనుభూతిగా ఉంది మనం గర్వం చెప్పం ఇంకా చేస్తాం ఇవాళ ఈ సభ పెట్టుకున్నాం ఓ సినిమా చేసాం అయిపోయింది ఆ సినిమా విడుదల వరకు ఆ సినిమా ఎలా ఉంటుందా ప్రేక్షకులు ఆదరా ఎలా ఆదరిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు అందరూ సో పిక్చర్ విజయవంతమైనప్పుడు అంటే ప్రేక్షకులు మనం వెన్ను తట్టి ఇలాంటి సినిమాలు ఇంకా మాకు ఇవ్వండి అని వాళ్ళు మనల్ని ఉత్సాహపరిచినట్టే మాకు భయమే లేదు తట్టక్కర్లా చేసి చూపిస్తాం దానికోసమే నేను చెప్పా స్నేహాప్రణ శక్తి ప్రత్యవాయన విద్యతే స్వల్పమస్య ధర్మస్య త్రాయతే మైతో భయతని మరి తిరిగి అక్కడికే వస్తున్నా సరే ఏదైనా ఈ సినిమా కష్టపడిన వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా అభినందనలు వాడికి నా అభినందనలు అలాగే ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా ఈ సినిమాని ఎంత అఖండ బింజనం చేసిన ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా దిల్ రాజు గారు ఉన్నారు దిల్ రాజు గారికి మన మ్యాంగో రామ్ గారికి అలాగే మన రిలయన్స్ సీతార్ గారికి డాక్టర్ సురేందర్ గారికి కొబరిని గారికి అందరికీ వాళ్ళు పడ్డ సమ ఈ సినిమా విడుదల కావడానికి అంటే దేవుడు పెట్టే పరీక్ష అది దీనికి మేము ఎందుకంటే మీరు ఇచ్చే విజయం ఉంది ఇది ఎంత ఆఫ్టర్ ఆల్ నథింగ్ విజయలక్ష్మి సౌంద సుందరం గారు పాత్ర చెప్పక్కర్లా ఎందుకంటే కొన్ని కొన్ని పాత్రలు నేను చెప్పకూడదు అక్కడే ఎందుకంటే ఆ పాత్రలు నేను చెప్పేదానికంటే గొప్ప పాత్రలు సినిమాలు ఆ శివుడే వచ్చి ఆ చితికి నిప్పంటిస్తే స్వామి అని పలకరించి అద్భుతమైన సన్నివేశం ఒక్కటి కాదు ఆ సినిమాలో అన్ని అద్భుతమైన సన్నివేశాలు ఇందాక చెప్పాను సో మనస్ఫూర్తిగా అందరికీ ఇక్కడ నా టీం వాళ్ళందరూ కూడా రామలక్ష్మణ హాస్టల్కి అయితేనేమి లేకపోతే మా కళ్యాణ్ చక్రవర్తి గారు కాసార్య శ్యామ్ గారు అలాగే మన మా నాగ గురునాథ్ శర్మ గురునాథ్ శర్మ గారు అందరికీ మా డాన్స్ మాస్టర్లు శేఖర్ గారికి అయితేనేమి భాను మాస్టర్కి అయితేనేమి అలాగే వాళ్ళ ఇచ్చిన సర్వేపల్లి సిస్టర్స్ అయితేనేమి లేకపోతే సౌందర్య సిస్టర్స్ అయితేనేమి కృష్ణ గారైతేనేమి సౌందర్య గారైతేనేమి గంగాధర్ గారి గురించి కొందరి గురించి నేను విన్నాను నేను చెప్పేటంత వాణ్ణి కాదు పాత్ర అయినా కానీ సినిమాలో ప్రత్యక్షంగా అయినా కానీ నేను అంత పెద్దవాడిని కాదు మా వాళ్ళ గురించి మాట్లాడేటంత మాట్లాడాల్సిందంతా ప్రేక్షకుల గురించి అంతే అదే ఈ సభకు ముఖ్యంగా ఇవాళ జరుపుకోవడానికి ఈ పండుగ జరుపుకోవడానికి సో ప్రేక్షకుల దేవుళ్ళందరికీ మరొకసారి నా ఈ ఇంత అఖండమైన విజయాన్ని మీకు మీరు దక్కించుకున్నందుకు మీకు మీరు ఇచ్చుకున్నందుకు మీ అందరికీ నా అభినందన తెలియజేసుకుంటే నేను సెలవు తీసుకుంటున్నాను సో నందమూరి నటసింహం బాలకృష్ణ గారికి మరొకసారి కృతజ్ఞతలు అండ్ కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాము